మన ప్రీతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు, నా కోసమే నన్ను ప్రేమించండి. యుగయుగాలుగా నా ప్రేమ సందేశాన్ని మౌనంగా ఇస్తూనే ఉన్నాను. నా మౌనంలో నుండే నేను ఒక సందేశం ఇవ్వాలని మీరు అడుగుతున్నారు. కానీ నా మౌనం యొక్క మాటలు మౌనంగానే ఉంటాయి. ప్రేమ మౌనంగానే ఉంటుంది. ప్రేమికుడు నా మౌనాన్ని ప్రేమిస్తాడు. నిశ్శబ్దంగానే నా మౌనంలోనే నన్ను ఆరాధిస్తాడు. నేను మౌనంగా ఉన్నట్టు కనబడినా మీ అందరి ద్వారా నేను మాట్లాడుతూనే ఉన్నాను. నేను అనాదిగా మౌనంగానే ఉన్నాను, అయినా శాశ్వతంగా మాట్లాడుతూనే ఉన్నాను. కానీ భౌతికంగా నేను ఆచరిస్తున్న మౌనాన్ని విరమించే సమయం తొందరలోనే రాబోతోంది. అప్పుడు నన్ను ప్రేమించేవారు నా నిజస్వరూపాన్ని చూడగలుగుతారు. నా మౌనాన్ని నేను తప్పకుండా విరమిస్తానని, నేను మౌనాన్ని విరమించినా లేకపోయినా చిట్ట చివరి వరకు మీరు నా కొంగు పట్టుకునే ఉండాలని నేను కోరుతున్నాను. మీరంతా తెలుసుకోండి, నేను ఉన్నతోన్నతుడను. మీరంతా ఆధ్యాత్మికపరమైన లేక భౌతికపరమైన లబ్ధిని ఆశించకుండా, అలాగే నేను నా మౌనాన్ని తప్పకుండా విరమిస్తానని ఆశించకుండా, నా అవతార ఆవిష్కారం గురించి ఎదురు చూడకుండా నన్ను ప్రేమించాలని నా కోరిక. నేను మానవ రూపధారి అయిన భగవంతుణ్ణి కాబట్టి మీరు నా కోసమే నన్ను ప్రేమించాలని నేను కోరుకుంటున్నాను అన్నారు ప్రీతమ అవతార్ మెహర్ బాబా.